నెల్లూరు జిల్లా వింజమూరులోని మాసిలమణి హాస్పిటల్ ప్రాంగణంలో చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ మాసిలామణి ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకుని పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డితో కలిసి పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ మాసిలామణి, కొండారెడ్డిలు మాట్లాడుతూ పేదల సంక్షేమానికి పెద్దపీట వేసిన గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజల అవసరాలకు అనుగుణంగా ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ గుర్తుంచుకోవడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రమణారెడ్డి, హజరత్ రెడ్డి, పల్లాల ప్రసాద్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అలా ప్రసాద్ అన్న నిలబడు.
ప్రసాద్ ప్రసాద్ ఇట్రా. ఇదో అదర్తన్నా ఒకసారి చూడమ్మా. పామ్మ ఇంకా పా.
ఓకే.
రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి
రాజశేఖర రెడ్డి ఎందుకు ఆయన్ని భారతదేశం అంతటా కూడా అప్పుడు ఆయనకి ఎక్కడ సోనియా గాంధీ మాట్లాడాలంటే నో అపాయింట్మెంట్, డైరెక్ట్గా వెళ్ళేవాడు. మన్మోహన్ సింగ్ దగ్గర వెళ్ళాలంటే నో అపాయింట్మెంట్, డైరెక్ట్గా వెళ్ళేవాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా నో అపాయింట్మెంట్, డైరెక్ట్గా వెళ్ళేవాడు. అంత బోళా మనిషి, అంత రాజకీయ చిత్తశుద్ధి, ఒక ప్రజల్లో మనిషి. ఆయన ఎక్కడ పిలిచినా నేను ఎంత, ఆయన నా దగ్గరకు వచ్చి ఏమయ్యా డాక్టర్ బాగున్నావా, ఏం ఎప్పుడెప్పుడు నెల్లూరు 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 అంటావే, నువ్వు హైదరాబాద్కి రాకూడదా, మాకంత సలహాలు ఇవ్వకూడదా అట్లా అని చెప్పే వ్యక్తి భుజం పైన చేయి పెట్టుకొని చెప్తే అది నేను ఎక్కడో పుట్టి ఎక్కడో వచ్చినా అంత నాకు ఆయన భరోసా ఇవ్వడము నేను జీవితంలో మర్చిపోలేను. ఈ సెప్టెంబర్ 2వ తేదీ ఆయన చనిపోవడము, ఆ సెప్టెంబర్ నెలలో ఇప్పటికి కూడా ఆయన సేవలు.
మన ప్రీతమ నాయకుడు, ప్రజల మనిషి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, చిరస్మరణీయుడు, గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించేదానికి డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అలాగే వైసీపీ సీనియర్ నాయకులు గోపిరెడ్డి రమణారెడ్డి గారు, అలాగే చీమల హజరత్ గారు, అలాగే బల్లాల ప్రసాద్ గారు అందరూ ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించేందుకు ముందుకు వచ్చారు. అలాగే రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన ఇప్పుడు మన డాక్టర్ గారు పూర్తిగా తెరిచిన పుస్తకం లాగా చెప్పారు ఆయన గురించి. ఆయన ప్రజల మనిషి, ఆయన గురించి ఎక్కడ అసలు విమర్శలు అనేవి కూడా చాలా తక్కువ ఉంటాయి ఆయన దగ్గర. ఆయన గురించి కొంతమంది ప్రొఫెసర్ నాగేశ్వరు, ప్రొఫెసర్ ఎం ఓంకారు, ఆయన 5 సార్లు గెలిచాడు కమ్యూనిస్టుగా. అట్లాంటి హానెస్ట్గా ఉండే లీడర్సే రాజశేఖర రెడ్డిని విపరీతంగా అభిమానిస్తారు. ఆయన ప్రజల మనిషి, కమ్యూనిస్టుల కంటే ఎక్కువ చేశాడు ప్రజలకి అనే భావంతో మిగతా పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఆయన తనయుడు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల కోసం తన దివంగత తండ్రి గారు అయిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చి సుదీర్ఘంగా పాదయాత్ర చేసి అధిక సంక్షేమ పథకాలు 100 చిల్లర సంక్షేమ పథకాలు అయిన తర్వాత 100 కంటే ఎక్కువ పైసలకు హామీలు అమలు జరిపి ప్రజల్లో ఆయన కూడా తిరుగులేని నాయకుడిగా ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి కంటే ఎవరు చేసిన వాళ్ళు లేరు, చేయబోరు కూడా. ఆ విధంగా ప్రజల్లో ఆయన కూడా మనస్సు చూరగొన్నాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల సమస్యల మీద ఎన్ని ఇబ్బందులు పడినా కూడా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మొక్కవని ధైర్యంతో మడం తిప్పకుండా ప్రజల కోసం శ్రమిస్తున్నాడు. అలాగే రాజశేఖర రెడ్డి గారికి మంచితనము, ప్రజలకి చేయాలనే పట్టుదల, సంకల్పము అన్నీ మూర్తీభవించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి. అలాగే ఆయన కుటుంబానికి, ఆయనకి ప్రజల తరఫున మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, ఇక్కడ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.